కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గూడూరు నియోజకవర్గంకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహాయ నిధి ద్వారా 14 సార్లు సీఎం రిలీఫ్ ఫండ్ను 355 మంది లబ్ధిదారులకు 2,93,61,000 అందించడం జరిగిందని గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం గూడూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన గ్రీవెన్స్ డే కార్యక్రమంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన 16,67,805 రూపాయల 16 చెక్కులను 18 మందికి శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ అందించారు. మంతా తుఫాన్ ప్రభావం అధికంగా ఉన్నందున నియోజకవర్గంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ సూచించారు. అలాగే గూడూరును నెల్లూరు జిల్లాలో కలుపుతూ ప్రతిపాదనలు జరుగుతున్నట్లు ఎమ్మెల్యే తెలియజేశారు.
నాలుగోసారి సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చి ఈరోజు పంచుతూ ఉన్నాం. ఇప్పటి వరకు కూడా దాదాపు 355 మందికి మనం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఈ యొక్క సహాయ కార్యక్రమాలు చేశాం. అట్లాగే మొత్తం 2,93,61,000 అంటే దాదాపు 3 కోట్లతో మన కాన్స్టిట్యున్సీలో ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు ఈ రోజుకి పూర్తి చేశామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే నాయకులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఎవరన్నా పేదవాళ్ళు ఇబ్బందుల్లో ఉండి హాస్పిటల్లో వాళ్ళు ఖర్చు పెట్టి ఉన్నోళ్ళు ఉంటే దయచేసి పార్టీ ఆఫీస్ని సంప్రదించమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అంతకన్నా మనం చేసే మంచి పని ఏమీ లేదు. పేదవాళ్ళు హాస్పిటల్లో చాలామంది చూపించుకోలేక అప్పులు తెచ్చి ఉండేటువంటి కార్యక్రమం, దాంట్లో ఎంతో కొంత మనం సహాయం చేస్తున్నటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీగా మీ అందరికీ కూడా ఉంది, మనందరికీ ఉంది. ఎందుకంటే మనం అందరిని నమ్మి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని అందరూ కూడా ప్రజలు ఆశీర్వదించి చేశారు. నన్ను కూడా ఎమ్మెల్యేని చేశారు. మనం ఏదో చేస్తామనేటువంటి ఒక నమ్మకంతోనే ఈరోజు చేశారు. కాబట్టి ఆ నమ్మకాన్ని దయచేసి నాయకులు, కేడర్ కూడా ఎక్కడ విస్మరించదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఈ సీఎం రిలీఫ్ సంబంధించిన దాంట్లో పార్టీలకి అతీతంగా చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. ఏ పార్టీ వాళ్ళు తెచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినా దయచేసి అది తీసుకొచ్చి పార్టీ ఆఫీస్కి ఇవ్వమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఎల్లుండి 3 రోజులు కూడా తీవ్రమైనటువంటి వర్షాలు వచ్చేటువంటి కార్యక్రమం కాబట్టి అత్యవసర పరిస్థితి అయితే బయట రండి, లేకపోతే ఎవరు కూడా బయట రాకుండా ఇంట్లోనే ఉండమని చెప్పి కూడా గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ఇక్కడ ఇవన్నీ కూడా నిన్న కలెక్టర్ గారు వచ్చి అన్నీ పరిశీలించి వెళ్ళారు మన కలెక్టర్ గారు. అలాగే ఈరోజు అరుణ్ బాబు గారు ఐఏఎస్ గారిని తిరుపతి జిల్లాకి కేవలం ఈ తుఫాన్కి ఇన్ఛార్జిగా స్టేట్ ఆఫీసర్గా మనకు కూడా వచ్చాడు. ఆయన కూడా ఇప్పుడు కలిసాం, ఆయన కూడా చెప్పారు బాగా తీవ్రంగా ఉంది గూడూరు కాన్స్టిట్యున్సీ అని చెప్పి. కాబట్టి దయచేసి చిల్లకూరు, వాకాడు, కోట మండల వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎక్కడైనా నీళ్లు రావడం అవి ఏమన్నా కూడా పునరావాస కేంద్రాలు కూడా కలెక్టర్ గారు ఎంఆర్ఓలో కూడా అన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇంకెక్కడన్నా మీ దృష్టికి వచ్చినట్టు కూడా ఏమన్నా చెప్తే నేను కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్తా అని చెప్పి కూడా అందరూ కూడా తెలియజేస్తున్నా. అలాగే మీ మీ ఊరుల్లో ఎక్కడన్నా ఎస్టీ కాలనీలో నీళ్లు వచ్చి ఆహారానికి ఇబ్బందికరంగా ఉంటే మీరు పార్టీ ఆఫీస్ సంప్రదించండి. మళ్ళీ నెంబర్ ఉంది మీ దగ్గర, తను మళ్ళీ ఇస్తాడు. ఎక్కడన్నా ఉంటే ఎంత ఆహారం అవసరం అంత ఆహారాన్ని మనం తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ పంపిస్తామని చెప్పి కూడా లీడర్స్ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే మన ధర్మం అది. ఎందుకంటే పేదవాళ్ళు ఎస్టీలు ఇబ్బంది పడుతూ ఉంటే మనం ఆదుకోవాల్సిన పరిస్థితి తెలుగుదేశం పార్టీగా మనందరి మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తాం. నాయకులు కూడా మీకు కూడా ఖచ్చితంగా మీరు చేయాలా. ఈ టైంలో కాకపోతే ఇంకే టైంలో మనం చేయలేము పేదవాళ్ళకి. కాబట్టి ఖచ్చితంగా ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు, క్యాడరు అందరూ కూడా పేదవాళ్ళకి ఈ సహాయ కార్యక్రమాలు చేయాలని చెప్పి కూడా అందరూ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి ఈ విషయంలో అప్రమత్తంగా ఉండమని చెప్పి గూడూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా కోరుతున్నాను. Thank you. ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాయా, గూడూరుని నెల్లూరులో కలిపేదానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదన పంపించమని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి వచ్చాయి. జిల్లా కలెక్టర్ గారు స్వయంగా గూడూరుని నెల్లూరు కలిపేదానికి ప్రతిపాదనలు కూడా పంపించేశారు మొత్తం మీద. అంటే మీకు అందరికీ చెప్పాల్సినటువంటి బాధ్యత అది. కాబట్టి ప్రజలకు కూడా తెలియజేస్తున్నా, మా జిల్లా కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాబట్టి ఈ విషయంలో దేవుడి వల్ల సక్సెస్ అయితే మా గూడూరు ప్రజల అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.